ఓం నమో వెంకటేశాయ. తిరుమల భక్తుల అందరికీ ఒక ఫ్లాష్ news, flash news, flash news. అదేంటంటే, ఈ అంతకుముందు అంగప్రదక్షిణకి ఎలా బుక్ చేసుకునే వాళ్ళము, ఇప్పుడు కూడా అలాగే మార్చేశారు. మొన్నటి వరకు లక్కీ డిప్పులు పెట్టారు, ఇప్పుడు అలా కాదు, యథాస్థానం ప్రవేశయామి. అంతకుముందు ఎలా బుక్ చేసుకునే వాళ్ళము 3 నెలల ముందుగా, అలాగే ఇప్పుడు కూడా అంగప్రదక్షిణ బుక్ చేసుకోవచ్చు. ఇది అందరికీ శుభవార్త. ఇక అంగప్రదక్షిణ చేసే ముందు పుష్కరిణిలో ఇలా స్నానం చేయాలి. అది అర్ధరాత్రి 12 గంటల తర్వాత. అది కూడా మనం ఒక 2-3 గంటలు అంగప్రదక్షిణకు వెళ్ళిపోతాము అని అనగా ఒక 12 గంటలకే పుష్కరిణిలో వచ్చేసి ఇలా స్నానం చేసేయాలి. 3 మునకలు వేసుకోవాలి. బాగా చల్లగా ఉంటాయండి నీళ్ళు, వణుకొచ్చేస్తూ ఉంటుంది. అయినా తప్పదు, కాస్త నీళ్లు చూసుకుంటూ చలిని భరించేవాళ్ళు ఇలా 3 మునకలు వేసేసి అలా తడి బట్టలతో నడుచుకుంటూ సుపదం వైపు వెళ్ళిపోవాలి. ఎలా అంటే చల్లభామ ఉంటాయి కదా, అటు నుంచి నడుచుకుంటూ సుపదం వైపు వెళ్ళిపోవాలి. పైకి ఎక్కేసి ఆ సుపదం దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇదిగో ఇలా మనం దర్శన దారి వైపు వెళ్ళిపోతాం అనమాట. అంగప్రదక్షిణ దారి వైపు అందరూ తడి బట్టలతోనే వస్తారండి. చాలా బాగుంటుంది. అర్ధరాత్రి అంతా నిద్ర ఉండదు అనమాట. ఇలా లైన్లో నిలబడాలి మనల్ని పిలిచే వరకు. మనతో పాటు ఆధార్ కార్డు ప్లస్ ఆన్లైన్లో బుక్ అయిన అంగప్రదక్షిణ చార్టు ప్రింట్ తీసుకుని వెళ్ళాలి. ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి. ఇలా అంగప్రదక్షిణకి వెళ్తూ ఉండేటప్పుడు అందరూ గోవిందనామాలు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి నామం ఆ ప్రాంగణం అంతా మారుమోగిపోతూ ఉంటుంది. ఒక మంచి దైవబలం ఒకటి అందరికీ అలా సంతోషాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి, అందరం వెయిట్ చేస్తున్నాము లోపలికి పంపడానికి. ఇదిగో స్టార్ట్ చేసేసారు మమ్మల్ని లోపలికి పంపడానికి. అందరం వెళ్ళిపోతున్నాము. తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనల్ని చెక్ చేస్తారనమాట, వచ్చిన వాళ్ళ మనమా కాదా అని చెప్పి ఆధార్ కార్డు, అంగప్రదక్షిణ ప్రింట్ తీసుకున్న చార్టు మనల్ని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోతాము. మామూలుగానే దర్శనం చేసుకునే దారి వైపే వెళ్ళిపోతాము, వెండి వాకిలి వైపు నుంచి. ఈ లోపుగా సుప్రభాతం సేవ వాళ్ళు వస్తూ ఉంటారు. సుప్రభాతం సేవ వాళ్ళు జరుగుతూ ఉంటుంది. అంగప్రదక్షిణ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే సుప్రభాత సేవ అయిపోతుందో వెంటనే అంగప్రదక్షిణ వాళ్ళకి అంగప్రదక్షిణ చేయటానికి స్టార్ట్ చేసేస్తారు. ఎక్కడి నుంచి అంటే మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తాం కదా, అంటే బంగారు బావి, పూల బావి అని అంటారే, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెండి వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, అదంతా దాటుకుని కొన్ని కొన్నిసార్లు హుండీ వరకు చేయనిస్తారు, కొన్ని కొన్నిసార్లు ఆ విమానం వెంకటేశ్వర స్వామి వరకే చేయనిస్తారు అన్నమాట. ఈ అంగప్రదక్షిణ దొరకటం అండి చాలా చాలా అదృష్టం. ఇదిగో ఇక్కడే చెక్కింగ్, ఇక్కడ చెక్ చేస్తారు ఆధార్ కార్డు, మన ఒరిజినల్ ఆధార్ కార్డు, అలాగే అంగప్రదక్షిణ చేసుకున్న ప్రింట్. ఆ తర్వాత మనకి స్వామివారి దర్శనం ఇస్తారు, ఉచిత దర్శనం. చక్కగా ఈ అంగప్రదక్షిణ రోజు మాత్రం ఖాళీగా మన దర్శనం చేసుకునేటప్పుడు ఎవ్వరు తొయ్యకుండా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ అంగప్రదక్షిణ టోకెన్కి ఒక లడ్డు ఫ్రీ అనమాట, మనకి లడ్డు ఫ్రీగా ఇస్తారు. చాలా చాలా బాగుంటుంది అంగప్రదక్షిణ. ఓం నమో. చాలా చాలా బాగుంటుంది. కానీ అంగప్రదక్షిణ చేసినప్పుడు కొంచెం తల తిప్పుతుంది, అది చూసుకోవాలన్నమాట.